నా దగ్గరికి అప్పుడప్పుడు జీవితం మీద విరక్తి చెంది సూసైడల్ థాట్స్ వస్తున్న పేషెంట్స్ కూడా వస్తుంటారండి. డాక్టర్ దగ్గర చాలా మంది చాలా విషయాలు షేర్ చేసుకుంటారు కదా, అలాగే వాళ్ళ పర్సనల్ ప్రాబ్లమ్స్ షేర్ చేసుకోవడం, ఏడవడం ఇలాంటివన్నీ చేస్తుంటారు. నేను చెప్పేది ఒకటే, మనము కోరుకుంటే, మనం రావాలనుకుంటే మనం పుట్టలేదు, ఈ భూమి మీదకి రాలేదు. అలాగే మనం ఈ లైఫ్ వద్దనుకున్నా సూసైడ్ చేసుకోవడం కానీ, మన ప్రాణాన్ని మనం తీసుకోవడం కానీ ఇలాంటి పనులు చేసే రైట్ మనకి లేదు. సపోజ్ మీకు మీ జీవితం మీద విరక్తి పుట్టింది, అసలు ఇంట్రెస్టే లేదు లైఫ్ మీద, అలాంటప్పుడు వేరే వాళ్ళ కోసం బ్రతకండి. చాలా మంది ఆశ్రమాలు ఉంటాయి, వృద్ధాశ్రమాలు కానీ, అనాథాశ్రమాలు కానీ, హ్యాండిక్యాప్డ్ పీపుల్ కానీ, వాళ్ళకి ఇంకొకరి అవసరం ఉంటుంది. సో అప్పుడు ఆ కొన్ని రోజులు మీకు మైండ్ బాగలేనప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి సాయపడండి. మళ్ళీ మీకు లైఫ్ మీద ఆశ చిగురిస్తుంది. అప్పుడు నార్మల్ లైఫ్లోకి రండి. అంతవరకు వేరే వాళ్ళకి సాయపడండి. మీ లైఫ్ మీద మీకు ఇంట్రెస్ట్ లేకపోతే ప్లేస్ చేంజ్ అవ్వండి, ఇలాంటి హెల్ప్స్ చేయండి. సూసైడ్ చేసుకోవడం కానీ, ప్రాణం తీసుకోవడం కానీ నేరం, పాపం, మళ్ళీ వచ్చే జన్మకి శాపం. అలాంటి థాట్స్ వద్దు. జీవితంలో అందరికీ కష్టాలు ఉంటాయి. కష్టాలు లేని మనిషి అంటూ ఉండడు. ధైర్యంగా ఉండాలి, జీవితాన్ని ఎదుర్కోవాలి.
ఆనందాలను అన్వేషిస్తూ అందరి కోసం బ్రతకాలి, అందరినీ బ్రతికించాలి, చిరునవ్వులతో బ్రతకాలి, చిరంజీవిగా బ్రతకాలి.